ఈ వారం Makara Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు ఉన్నప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. ప్రయాణాల విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. వృత్తిలో ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను పరిశీలించినట్టయితే కుజగ్రహం, బృహస్పతి గ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు ప్రతికూలత ఏర్పడుతుంది. ఆకస్మిక ప్రమాదాలు ఏర్పడేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. కాబట్టి ఈ ప్రతికూలత నివృత్తి ప్రక్రియని పరిశీలించినట్టయితే విష్ణు సహస్రనామ పారాయణ బాగా ఉపకరిస్తుంది. ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి దానాలు పరిశీలించినట్టయితే శనగలు, కందులు ఈ రెండు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మహామంత్రాన్ని పరిశీలించినట్టయితే నమ ఏదం దక్షిణామూర్తియే నమః అనేటువంటి మహామంత్రం ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యక్రమాల్ని పరిశీలించినట్టయితే విద్యా సంబంధిత ప్రయత్నాలు బాగా లాభిస్తాయి. ఆశించినటువంటి విజయాల్ని తెచ్చిపెడతాయి.